బిగ్ బాస్ హౌస్‌లోకి జనాలైతే ఎంట్రీ ఇచ్చేశారు. టోటల్‌గా మనం చూసినట్లయితే 15 మెంబర్స్ అయితే బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్‌లో ఫస్ట్ వీక్ నామినేషన్ అనేవి కూడా జరిగిపోయాయి అన్నమాట. సో నామినేషన్స్ అంటేనే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ భరణి గారు ఉన్నారు కదా, అంటే మనకి చిలస స్రవంతికి సంబంధించిన హీరో ఉన్నారు కదా, ఆయన ఈ బిగ్ బాస్ ఫస్ట్ నామినేషన్స్‌లో ఆయన లేరనమాట. సో ఆయన తప్ప అందరూ కూడా ఉన్నారు. ఆయన మాత్రం సేవ్ అయిపోయారు. చాలా ఇంటెలిజెంట్గా. అంటే విషయం ఏంటంటే వీళ్ళు ఓనర్స్లో ఒక్కొక్కరిని సెలబ్రిటీస్ అంటే టెనెంట్స్, సెలబ్రిటీస్ టెనెంట్స్ ఒకటే కదా, సెలబ్రిటీస్ సెలెక్ట్ చేయాలి. దానిలో ఓనర్స్లో డిమాన్ పవన్ సెలెక్ట్ అయ్యాడు. డిమాన్ పవన్ అంటే ఇతడు సోల్జర్ పవర్ కదా, డిమాన్ పవన్ నామినేషన్స్లోకి వచ్చాడనమాట. అయితే విషయం ఏంటి అంటే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు, ఒక్క భరణి గారు తప్ప. సో భరణి గారు నామినేషన్స్లో లేరు. మ్యాక్సిమం ఓట్స్ అన్నీ పడింది సంజన గారికి. ఎందుకనంటే బాత్రూమ్ ఇష్యూ కారణంగా, అంటే ఫ్లోరా సైని గారు సంజనకు సంబంధించిన విషయం జరిగింది కదా. ఈ సంజన గారు నిజంగా ఎలిమినేట్ అవుతారో లేదో తెలియదు, కానీ ఆ ప్రతి నిమిషానికి ఒక మాట మారుస్తున్నారు. అసలు లైవ్ చూసిన వాళ్ళకైతే పిచ్చెక్కిపోతుంది అనమాట. కాసేపు ఎస్ అంటది, కాసేపు నో అంటది. అసలు ఏంటి ఆట, I mean nominations అంటే ఏంటి? ఫస్ట్ బజర్ మవుతుంది, అక్కడెక్కడున్న హోమర్ అంటుంది. అంటే సుత్తి సుత్తి ఫస్ట్ ఎవరైతే పట్టుకుంటారో, అంటే ఇద్దరిద్దరు జంటలుగా ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు వర్సెస్ వీళ్ళు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడండి, ఎమాన్యుయల్ గారును అలానే భరణి గారిని ఉన్నారు కదా. అయితే వీళ్ళిద్దరూ నుంచుంటారు. ఎవరికైతే నామినేషన్స్ ఎక్కువ పడతాయో వాళ్ళు నామినేట్ అయిపోతారు. ఇక్కడ ఎమాన్యుయల్ గారికి ఎక్కువ నామినేషన్స్ అయితే పడ్డాయి. సో హోమర్ పట్టుకున్న వాళ్ళు సేవ్ అయిపోయారనమాట. అలాగే సేఫ్ అయ్యి అందరూ నామినేషన్లోకి వచ్చారు. అలాగే ఆ అగ్ని పరీక్షకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళల్లో ఒకరిని నామినేషన్ అనేది చేయాలి డిమాండ్ పవన్ అయితే. సో అందరూ నామినేషన్లో ఉన్నారు. సో టోటల్లీ 14 మెంబర్స్ అయితే 5 మెంబర్స్లో తీసేస్తే 9 మెంబర్స్ దాకా నామినేషన్లో ఉన్నారు. సో సుమన్ శెట్టి, సంజన, రీతు చౌదరి, సృష్టి వర్మ, అలాగే తనూజ గౌడ, రాము రాథోడ్, పవన్, డెమోన్ వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట. ఈయన మన హరీష్, మనీష్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో 9 మెంబర్స్ నామినేషన్లో ఉన్నారు. ఫ్లోరా సైని గారు కూడా ఉన్నారు, ఎమాన్యుయల్ గారు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.